గ్రూప్ టూ పోస్ట్ పోన్ కోసం ఇది మనం ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వం కావున మనం తొందరలో రేపో మాపో గ్రూప్ టూ పోస్ట్ పోన్ కోసం నారా లోకేష్ గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, వీళ్ళందరి దగ్గరికి పోయి విన్నపం చేసుకుందాం. ఆ తరుణంలోనే ఏపీపీఎస్సీ కార్యాలయాన్ని కూడా వెళ్తాం. కావున ఈరోజు మనం మార్నింగ్ గ్రూప్ క్రియేట్ చేసినాం. ఆ గ్రూప్లో కొన్ని పిచ్చి పిచ్చి రాతలు రాస్తా ఉన్నారు, పోరాటాలు చేద్దాం, ప్రక్షాళన చేద్దాం. అది కాదు బ్రదర్, మన టార్గెట్ ఏమి? గ్రూప్ టూ పోస్ట్ పోన్ కావాలి, ఎవ్రీ ఇయర్ జాబ్ క్యాలెండర్ రావాలి, ఇది మన ప్రధాన ఉద్దేశాలు. తర్వాత గ్రూప్ వన్ నోటిఫికేషన్ అయితేనేమి, ఇవన్నీ తీసుకురావాలని మన ప్రధాన ఉద్దేశాలు. మన ముందు ప్రస్తుతం ఉన్నటువంటి main target group two post postpone కోసమే. సో మనం రేపో మాపో వెళ్తాం. కావున అందరూ రావాలి బ్రదర్. కానీ వాట్సాప్ గ్రూపులో వెయ్యి మంది, రెండు వేల మంది దా వచ్చినారు, కానీ ఇక్కడ ఎంతమంది ఉన్నారు? పట్టు పడితే యాభై మంది కూడా లేదు. కావున ఇది కాదు, నేను ఒకటే చెప్తున్నా, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప. ఇది కాదు మనం ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వం. ఆ బానిస సంఖ్యలు వద్దు, ఏమి వద్దు, మనం సానుకూలంగా వెళ్తాం, సానుకూలంగా రిప్రజెంటేషన్ ఇద్దాం. కావున మన గ్రూప్ టూ పోస్టులను వెంటనే పోస్ట్ పోన్ చేయాలి. గ్రూప్ టూ పోస్టులు వెంటనే, గ్రూప్ టూ పోస్టులు వెంటనే, గ్రూప్ టూ పోస్టులు వెంటనే. నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
Thank you brother.
ఇక్కడికి వచ్చిన గ్రూప్ టూ అభ్యర్థులకు అందరికీ నమస్కారం. సో ఐదు సంవత్సరాలకు మనకు వచ్చిన నోటిఫికేషన్ గ్రూప్ టూ ఒకటి. అది కూడా మనం ఎన్నో ఉద్యమాలు, ఎన్నో ప్రొటెస్టులు చేస్తే తప్ప మనకు ఆ నోటిఫికేషన్ రాలేదు. తీరా వచ్చాక మనకి ఇచ్చిన కేవలం సమయం మెయిన్స్కి మూడు నెలలు. మనకి ఈ ఎలక్షన్స్ గాను దీంట్లో ఒక ఒక వన్ అండ్ హాఫ్ మంత్ పోవడం జరిగింది. దీనికోసం మనం ఎంత సిలబస్ ఎంత కవర్ చేసినా కూడా మనకు అవ్వట్లేదు. మనం అడిగేది ఏంటంటే ఒకటే డిమాండ్, మనకు గ్రూప్ టూ పోస్ట్ మూడు నెలలు మినిమం మూడు నెలలు మనం అయితే కానీ ఆ సిలబస్ను పూర్తి చేయలేము. అంతేగాని మనకు ఇటువంటి రాజకీయాల పార్టీతో కానీ ఎటువంటి సంబంధం లేదు, ఇది కేవలం నిరుద్యోగులతో సంబంధించిన విషయము. సో మాకు గ్రూప్ టూ పోస్ట్ మూడు నెలలు ఖచ్చితంగా కావాలి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అశోక్ నగర్లో ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం, వచ్చే నెల జూలై ఇరవై ఎనిమిదో తారీఖు ఆంధ్రప్రదేశ్లో జరగబోయే గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్ని మరొక మూడు నెలలు పోస్ట్ పోన్ చేయవలసిందిగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే చివరిగా రెండు రెండు వేల పద్దెనిమిదిలో గ్రూప్ టూ నోటిఫికేషన్ వచ్చింది, ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడే వచ్చింది. పైగా సిలబస్ మారింది, చాలా ఎక్కువ సిలబస్ ఉంది. కేవలం మూడు నెలల సమయం మాత్రమే ఎగ్జామ్కి మెయిన్స్ ప్రిపేర్ అవ్వడానికి గవర్నమెంట్ ఇచ్చింది. ఆ సిలబస్కి ఆ మూడు నెలలు.